కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Welcome to iDream Media. So జనరల్గా మన నెయిల్స్ మన హెల్త్ ఇష్యూస్ని సూచిస్తాయని చెప్తూ ఉంటారు. నెయిల్స్ ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్లేనా? అసలు ఆరోగ్యవంతమైన నెయిల్స్ అంటే ఏంటి, ఎలా ఉంటాయి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist and diabetologist doctor Hiran S Reddy గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
జనరల్గా డాక్టర్ దగ్గరికి ఒకప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే టంగ్ చూస్తారు, అంతే నెయిల్స్ చూపించమంటారు, వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉందో చెప్తారు అంటారు. అవునా డాక్టర్ గారు, నిజంగానే నెయిల్స్ని బట్టి మన హెల్త్ ఎలా ఉందో చెప్పొచ్చా?
కొన్ని కొన్ని డిసీజెస్ నెయిల్స్ చూసి చెప్పొచ్చు మేడం. లైక్ ఇప్పుడు వైట్ నెయిల్స్ అనుకోండి, అంటే నెయిల్స్ మొత్తం వైట్గా అయిపోవడము ఇలా ఉంటే ఎక్కువ మటుకు మనకు అనీమియా అంటే ఈ రక్తం తక్కువ ఉండడము, లేదా జాండీస్లో మనకు ఎల్లో నెయిల్స్ అనేవి చూస్తాం. సివియర్ జాండీస్లో మ్యాక్సిమం వైటే చూస్తాం. సో ఇది ఒకటి. అట్లే మనకు బ్లూ కలర్ నెయిల్స్ ఉన్నాయనుకోండి, బ్లూ కలర్ నెయిల్స్ ఉంటే ఏదైనా హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్ కావచ్చు, లేదు అంటే ఊపిరితిత్తులకు సంబంధించి సిఓపిడి అని ఉంటుంది, ఎంఫైసీమా అని ఉంటుంది. వాళ్ళల్లో మనకు నెయిల్స్ అనేటివి blue colour or dark colour nails ఉంటాయి. అండ్ ఇంకొకటి మనకు అదే నెయిల్స్లో మనకు క్లబ్బింగ్ అని ఉంటుంది. క్లబ్బింగ్ అంటే నెయిల్స్ అనేటివి నార్మల్గా కాకుండా మనకు ఇప్పుడు మనం డప్పు కొట్టే కర్రలు ఉంటాయి కదా, డ్రమ్ స్టిక్, దానిలాగా ఇట్లా లావుగా అయిపోవడము. సో వాటిలల్లో అందులో కూడా మనకు వచ్చేసి సిఓపిడి అండ్ హార్ట్ ఫెయిల్యూరు, లేదా ఊపిరితిత్తులలో మనకు ఆక్సిజన్ పర్సంటేజ్ తక్కువ అయిపోవడము, లేదా కొంతమందికి ఇప్పుడు కోల్ మైన్స్లో వర్క్ చేసేవాళ్ళు, లేదా కొంతమంది ఇప్పుడు బాగా మనకు లో ప్రెషర్ ఏరియాస్లో వర్క్ చేసేవాళ్ళు, లేదు అంటే ఈ మౌంటైనీర్స్ ఎక్కువ మటుకు వాళ్ళకు కూడా క్లబ్బింగ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి లో ఆక్సిజన్ కంటెంట్ తోటి వచ్చే చేంజ్. అలాగే మనకు ఊనైకోసిస్ అని ఉంటుంది ఇంకోటి. ఊనైకోసిస్ అంటే మనకు నేల్ కింద కొంచెం పస్ లాగా జమ అవ్వడము. సో అది బాగా కామన్గా నేల్ బెడ్ ఇన్ఫెక్షన్స్, ఏదో మనకు నెయిల్ కటర్ తోటి నెయిల్ కరెక్ట్గా కట్ చేసుకోకున్నా కానీ, లేకపోతే మనకు it will be very painful. ఆ ఊనైకోసిస్ అనేది బాగా goru chuttu, అదే వాడుక భాషలో ఏదైతే goru chuttu అంటారో సో దాన్ని ఊనైకోసిస్ అంటారు.
అంటే goru chuttu అంటాం,
అది మోస్ట్ కామన్లీ మనకు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లాగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఊనైకోలైసిస్ అంటారు. ఊనైకోలైసిస్ అంటే మనకు ఇది ఏదైతే మనకు ఈ పస్సు వచ్చిందో ఆ పస్సు వల్ల మనకు నెయిల్ అనేది నెయిల్ బెడ్కి సపరేట్ అయిపోవడం. సో దాన్ని ఊనైకోలైసిస్ అంటారు. అది కూడా that also indicates poor hygiene, అంటే పేషెంట్ కరెక్ట్గా హైజీన్ మెయింటైన్ చేయట్లేదు అని చూస్తాము. ఇంకోటి రైల్స్ లైన్స్ అని ఉంటాయి నెయిల్స్లో. ఆ రైల్స్ లైన్స్ వచ్చేసి మనకు ఈ క్రానిక్ ఫెయిల్యూర్స్ వీటిలల్లో చూస్తారు. అండ్ ఇంకోటి మనకు నెయిల్ పిట్స్ అని ఉంటాయి. Nail pits or pitted nails అంటాము. ఇది వచ్చేసి మనకు సోరియాసిస్ లేకపోతే చర్మానికి సంబంధించిన వేరే వ్యాధులు లేదా మనకు ఈ ఎముకలకు సంబంధించిన ఆర్థరైటిస్ వీటిలల్లో ఆ టైప్ ఆఫ్ నెయిల్స్ ఉంటాయి. నెక్స్ట్ మనకు కొయిలోనైకియా అని అంటాము. కొయిలోనైకియా అంటే నార్మల్గా ఇప్పుడు నెయిల్ అనేది ఇట్లా
స్ట్రైట్గా ఉండాలి.
స్ట్రైట్గా ఉండకుండా కొంచెం ఇట్లా కాన్కేవ్ లాగా ఉంటుంది నెయిల్. అట్లా కాకుండా ఇట్లా లోపలికి స్పూన్ లాగా ఉండే నెయిల్స్ ఉంటే అవి సివియర్ ఎనీమియా. అంటే ఆ నెయిల్ చూసి ఆ టైప్ ఆఫ్ నెయిల్ ఉంది ఒక పేషెంట్కి అంటే వాళ్ళ హెచ్బి వచ్చేసి లెస్ దాన్ 7 ఉంటుంది. లెస్ దాన్ 7 ఉంటేనే ఆ టైప్ ఆఫ్ నెయిల్స్ వస్తాయి.
ఇప్పుడు నెయిల్ ముట్టుకుంటే అది ఎలా ఉండాలి డాక్టర్ గారు అసలు హెల్దీ నెయిల్ అంటే?
స్మూత్గా ఉండాలి. స్మూత్గా ఉండి కొంచెం కాన్కేవిటీ అంటే ఈ టైప్లో ఉండాలి నెయిల్, మనకి ఈ టైప్ ఆఫ్ దీనిలో ఉండాలి. అండ్ మ్యాక్సిమం టైమ్స్ నెయిల్ అనేది పింకిష్గా ఉంటుంది, పింకిష్గా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు నెయిల్ మీద చాలా మందికి ఇట్లా హాఫ్ మూన్ లాగా ఉంటుంది, అదేంటి డాక్టర్ గారు?
అది రైల్స్ పిట్టెడ్స్, ఆ రైల్స్ లైన్స్ అంటే అవే అంటాం madam. So that is normal actually. అది ఒకవేళ half moon kind of whiteness అనేది పెరుగుతుంది అంటే బాగా కామన్గా మనకు విటమిన్ డెఫిషియన్సీస్లో పెరుగుతుంది. అండ్ ఆ విటమిన్ డెఫిషియన్సీస్ కూడా నెయిల్స్లో కనుక్కోవచ్చు.
కొందరికి నెయిల్స్ ఇలా అనగానే విరిగిపోతాయి, అదేంటి?
అవును, అది protein energy malnutrition madam. Protein energy malnutrition అంటే ఇప్పుడు వాళ్ళకి తినే ఫుడ్లో ప్రోటీన్ కంటెంట్ అనేది లేదు, ఎక్కువ మటుకు కార్బోహైడ్రేట్ కంటెంట్ ఇలాంటివే ఉంటున్నాయి అంటే వాళ్ళల్లో నెయిల్స్ అనేటివి వెరీ బ్రిటిల్గా ఉంటాయి. వాళ్ళకి నెయిల్సే కాకుండా జుట్టు కూడా బాగా బ్రిటిల్గా ఉంటుంది ఆ టైప్ ఆఫ్ పేషెంట్స్కి. అండ్ వాళ్ళకి బయోటిన్ డెఫిషియన్సీ తోటి అలా వస్తుంది.
ఓకే. కొందరికి నెయిల్స్ ఫాస్ట్గా పెరుగుతాయి, కొందరికి అసలు పెరగవు, దాన్ని ఎట్లా చెప్తాం డాక్టర్ గారు?
అదే మేడం, నెయిల్ పెరగడానికి ఆ జుట్టు పెరగడానికి కూడా మనకు కొన్ని ఫేసెస్ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ జుట్టు అంటే మనకు ఎనాజన్ ఫేస్ అని ఉంటుంది. సో ఎనాజన్ ఫేస్ జనరల్లీ మనకు predominantly throughout the year ఉంటుంది anagen phase, except for severe summers and harsh winters. అంటే harsh winter of 15 to 20 days, harsh summer of 15 to 20 days మనకు ఎనాజన్ ఫేస్ కాకుండా టీలోజన్ ఫేస్ అని ఉంటుంది. అందుకనే మనకు హెయిర్ లాస్ అనేది జరుగుతుంది. మిగతా టైమ్ ఆఫ్ the year కూడా మనకు హెయిర్ లాస్ జరుగుతుంది అంటే అప్పుడు ఆ పేషెంట్ కంప్లైంట్ హెయిర్ లాస్ అని అర్థం. నార్మల్ పేషెంట్కి, పేషెంట్ అంటే మనుషులకనే కాదు ప్రతి యానిమల్కి ఆ టైంలో మనకు ఎనాజన్ ఫేస్ టీలోజన్ ఫేస్ అని ఉంటుంది. అలానే నెయిల్కి కూడా మనకు క్యూటికల్ ఏదైతే నెయిల్కి సంబంధించిన కణం ఉందో దానికి కూడా పెరిగే ఫేసెస్ ఉంటాయి. సో దానికి పౌష్టికాహారాలు అన్నీ కరెక్ట్గా అందుతున్నాయి ఇట్లా ఉంది అంటే కానీ అది పెరిగే అవకాశాలు ఫాస్ట్గా ఉంటాయి. అండ్ క్యూటికల్ అనేది ఎప్పుడు మనకు ఫాస్ట్ గ్రోయింగ్ ఫేస్లో ఉంటుంది. అట్లా కాకుండా మనకు మాల్నరిష్డ్ లేదా ట్రేస్ ఎలిమెంట్ డెఫిషియన్సీస్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఆ క్యూటికల్కి తక్కువ పెరిగే కైండ్ ఆఫ్ ఇది చేంజ్ అవుతుంది.
చాలామంది నెయిల్స్ తింటారు డాక్టర్ గారు, కొరుకుతూ ఉంటారు. అది వాళ్ళకి ఏమైనా డెఫిషియన్సీ వల్లనా లేకపోతే అది ఏంటి?
ఒక కారణం మనకు యాంగ్జైటీ వల్ల ఉండొచ్చు. రెండోది వచ్చేసి మనకు ఈ ఏమంటే కొంతమందికి ఒక టైం పాస్ టైప్ ఆఫ్ ఇది కావచ్చు, కొంతమందికి అది stress relieving kind of activity కావచ్చు. సో ఆ నెయిల్ బైటింగ్ అనేది ఈ టైప్ ఆఫ్ దీనికి పనిచేస్తుంది. సో ఆ నెయిల్ బైటింగ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏముంటాయంటే పిల్లలలో సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మట్టిలో ఆడుకోవడము, లేకపోతే వేరే ఏదైనా సర్ఫేస్ని ముట్టుకోవడము, ఇట్లాంటివి ఉన్నప్పుడు మనకు నెయిల్ లోపలికి ఆ క్రిమికీటకాలు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎవరైతే మళ్ళీ ఆ నెయిల్ని మనకు నోట్లో పెట్టుకుంటారో అది ఆటో ఇన్ఫెక్షన్ లాగా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. సో నెయిల్స్ ఎప్పుడు హెల్తీగా ఉండేలాగా చూసుకోవాలి. అంటే మన హెల్త్ బాగుంటేనే నెయిల్స్ బాగుంటాయి.
అవును,
కొంచెం ఏమైనా తేడా వస్తుందంటే కూడా మనం గుర్తుపట్టచ్చు.
గుర్తుపట్టచ్చు.
సో చాలా మందికి గరుకు గరుకుగా నెయిల్స్ ఉండడము
సోరియాసిస్లో బాగా కామన్గా ఉంటుంది. ఆ సోరియాసిస్ ఉన్న వాళ్ళకి మనకు బాగా గరుకుగా నెయిల్స్ ఉండడము, లేదా మనకు పిట్స్ లాగా ఫార్మ్ అవ్వడము, ఇట్లాంటిది కూడా ఉంటుంది.
ఈ గోరు చుట్టూ అనేది కూడా చాలా మందిలో మనం చూస్తాం డాక్టర్ గారు. డయాబెటిక్స్లో కూడా ఉంటుందా ఇది?
అవును మేడం, డయాబెటీస్లో అంటే nail foot hygiene, hand hygiene అంటాం కదా మేడం డయాబెటీస్లో. ఇప్పుడు నార్మల్గా షుగర్ వచ్చినప్పుడు ఇప్పుడు మీరు షూ వాడండి ఆర్ మీరు సర్ఫేస్ ఏదైనా ముట్టుకున్నా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి అని ఎందుకు చెప్తారు అంటే రీజన్ ఈ ఊనైకోసిస్ కూడా. సో వాళ్ళకు గోరు దగ్గర ఏమైనా దెబ్బ తాకడం కానీ, లేకపోతే గోరు ఇట్లా చిన్నగా తెగినట్టు అవ్వడం కానీ, ఇట్లాంటివి ఏమవుతాయంటే నెయిల్ బెడ్ ఇన్ఫెక్షన్ అంటాం. నెయిల్ బెడ్ అంటే ఈ నెయిల్ బెడ్లో మనకు ఉండేసి మనకు 70% ఫ్యాటే ఉంటుంది. సో ఈ హ్యాండ్లో. సో దాంట్లో ఏమవుతుంది, ఒకవేళ చిన్న ఇన్ఫెక్షన్ ఏమన్నా వస్తే అది ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యి ఆ ఇన్ఫెక్షను యాంపుటేషన్కి కారణం, అంటే తీసేయడానికి కూడా, వేలు తీసేయడానికి కూడా కారణం అయ్యి ఉండొచ్చు.
ఓకే. ఇప్పుడు ఎవరికైనా ఆ గోరు చుట్టూ వస్తే అది డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలా లేకపోతే ఏంటి, నార్మల్గానే తగ్గిపోతుందా?
ఒక 2-3 డేస్లో జనరల్లీ తగ్గిపోతుంది మేడం. ఒకవేళ తక్కువ కావట్లేదు అంటే ఆ టైంలో డాక్టర్ని కన్సల్ట్ చేసింది బెటర్.
సర్జరీ ఉంటుందా డాక్టర్ దానికి?
డిపెండ్స్, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ట్రీట్మెంట్ లాగా ఉంటుంది, దాని సివియారిటీ బట్టి ఉంటుంది. లో సివియారిటీ ఇండెక్స్ ఇట్లా ఉంది అంటే ట్యాబ్లెట్ సరిపోతుంది. లేదు నెయిల్ బెడ్ మొత్తం ఇన్ఫెక్టెడ్ ఉండి నెయిల్ కూడా కొంచెము బాగా బ్రిటిల్గా ఉండి మొత్తము ఇట్లా మనకు షేకీ నెయిల్స్ ఇట్లా ఏమన్నా ఉన్నాయి ఆర్ నెయిల్ ఏమన్నా బ్లాకిష్ కలర్ డిస్కలరేషన్ ఇట్లా అవుతుంది అంటే అప్పుడు తీసేస్తాం నెయిల్.
నీళ్ళు తీసేస్తారు.
నెయిల్ తీసేస్తాం.
మోస్ట్ కామన్గా ఈ డయాబెటిక్స్లో ఇది చాలా అంటే
కామన్ సోర్స్ ఆఫ్ అంటే యాంపుటేషన్. మనకి కాల్ది వేళ్ళు తీసేస్తూ ఉంటాం కదా, ఒకవేళ ఇన్ఫెక్ట్ అయితే గ్యాంగ్రీన్ అంటాం కదా, ఆ గ్యాంగ్రీన్ కావడానికి one of the common reason ఈ nail related issues.
Okay. So వాళ్ళైతే నార్మల్గా డయాబెటిక్ షుగర్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం వస్తే ఇంట్లో ఉండకూడదు, ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వాలి.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. అంటే నెయిల్స్ మన ఆరోగ్యాన్ని సూచిస్తాయి ఇలా చెప్తూ ఉంటారు. ఫైనల్గా టంగ్ ఎందుకు చూస్తారు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు?
టంగ్లో కూడా ఉంటాయి మేడం. టంగ్లో మనకు ఈ కలర్ చూస్తాము. అండ్ మనకు టంగ్లో మనకు ఈ వైటిష్ డిస్కలరేషన్ ఇలా ఉంటే టంగు మనకు ఎక్కువ మటుకు ఈ టైఫాయిడ్ ఫీవర్స్ వీటిలలో వైటిష్ కోటెడ్ టంగ్ అంటారు, వైటిష్ డిస్కలరేషన్. అట్లా కాకుండా మనకు హీమోక్రోమటోసిస్ అని ఉంటుంది. సో వాటిల్లో ఏంటంటే వాళ్ళకి బ్రాంజ్ కలర్ టంగు లాగా ఉంటుంది. కొంతమందికి ఇప్పుడు జాండిస్ వీళ్ళల్లో వచ్చేసి ఎల్లోయిష్ కలర్ డిస్కలరేషన్ ఉంటుంది. అలా కాకుండా కొంచెం నోటి పూత అంటారు. నోటి పూత అంటే మనకు క్యాండిడియాసిస్ అంటాం. క్యాండిడా ఇన్ఫెక్షన్స్ వీటిల్లో ఏమవుతుంది అంటే టంగ్ మొత్తము వైట్ అల్సర్స్ లాగా ఫామ్ అయ్యి అండ్ మనకు చిగుళ్ళల్లో కూడా కొంచెం వైటిష్ డిస్కలరేషన్ లాగా అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు ఒక పేషెంట్ సడన్గా ఇప్పుడు గాలి ఆడట్లేదు పేషెంట్కి, ఆర్ సే ఇప్పుడు మన కరిష్మా కపూర్ హీరోయిన్ వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు. సో తను చచ్చిపోయింది one of the rarest కాదు, అంటే హనీబీ వచ్చేసి తనకి డైరెక్ట్ ఊపిరితిత్తులలో వెళ్ళిపోవడం వల్ల వచ్చిన హైపర్ సెన్సిటివిటీ తోటి. సో పేషెంట్కి గాలి ఆడుతుందా లేదా అన్నది కూడా మనకు టంగ్ త్రూ చెప్పొచ్చు. అంటే తను తీసుకునే గాలి తనకు సరిపోతుందా లేదా, ఆక్సిజన్ కంటెంట్ ఎలా ఉంది అన్నది కూడా టంగుతో చెప్పొచ్చు. సో బ్లూయిష్ డిస్కలరేషన్ అనేసి సైనోసిస్ అంటాం. సైనోసిస్ అంటే ఏదో కారణం చేత తనకి ఆక్సిజన్ సప్లై తగ్గింది. సో వాళ్ళకి టంగ్ చూసే మనం ఎలా ఉంది అన్నది చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఓరల్ హైజీన్. ఓరల్ హైజీన్ అంటే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ తను బ్రషింగ్ కరెక్ట్గా చేస్తున్నాడా లేదా, ఏమన్నా డెంటల్ కేరీస్ ఉన్నాయి లేదా ఏమైనా చిగుళ్ళల్లో ఏమైనా డెఫిషియన్సీస్ ఇట్లా ఏమైనా ఉన్నాయి, ఇట్లాంటివి కూడా మనం టంగ్లో తెలిసిపోతుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ టంగ్లో ప్యాపిల్లే అని ఉంటాయి. టంగ్ పైన ఏవైతే మనకు సన్న ఈ చిన్న చిన్న ఎత్తు పళ్ళల్లాగా ఉంటాయో అవి వచ్చేసి ప్యాపిల్లే అంటాం. ప్యాపిల్లే కూడా one of the sign for good health.
Okay. Yes. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. టంగ్ మీద కొంతమందికి నల్లటి స్పాట్స్ లాగా ఉంటాయి. అదేంటి డాక్టర్ గారు? అది నార్మలా?
మెలనిన్ డిపాజిట్ అది నార్మలే ఉంటుంది ఎక్కువ మటుకు. కొంతమందికి ఏంటంటే ఆ నల్లని మచ్చలు కొంచెం ర్యాపిడ్గా స్ప్రెడ్ అవ్వడము, లేదా నల్లని మచ్చలు ఈ లోపలున్న ఏరియాలో కూడా రావడం, అంటే చిగుళ్ళకు సంబంధించి వారు బుగ్గలకు సంబంధించిన ఏరియాలలో రావడం వీళ్ళల్లో కూడా జరుగుతుంది. వాళ్ళల్లో మనం ఆటో ఇమ్యూన్ డిసీజెస్ స్క్రీనింగ్ చేసుకోవాలి.
ఓకే. అట్లా వచ్చింది, ఆల్ ఆఫ్ సడన్గా వస్తుంది.
అట్లా వస్తాయి.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. హెల్తీగా ఉండాలని కోరుకుందాం ఎవరైనా కానీ. సో ఎనీమియా అనేది చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది ప్రాబ్లము. చాలామంది లైట్ తీసుకుంటారు. ఎనీమియా అంటే ఏదో ఆ బ్లడ్ తక్కువ ఉందిలే అని చెప్పుకుంటూ ఉంటారు, కానీ దానివల్ల కాంప్లికేషన్స్ చాలానే వస్తూ ఉంటాయి.
సో నెయిల్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఏమైనా చేంజ్ వస్తుందా, వైట్గా అవుతున్నాయా ఇలా అన్నప్పుడు కూడా ఒకసారి సంప్రదిస్తే మంచిది, టెస్టులు చేయించుకుంటే మంచిది. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.